హల్లెలూయా. ప్రైజ్ the lord అండి. మరొక మంచి రోజులోనికి దేవుడు మనలందరినీ ప్రవేశపెట్టాడు. అందుని బట్టి దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు, సమస్త స్తుతి మహిమ ఘనత కలుగును గాక. అయితే ఈరోజు శుక్రవారం కదా, ఉపవాస ప్రార్థనలో ఉంటామండి. ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా మీ యొక్క ప్రార్థన అవసరతలు ఏవైనా సరే వాట్సాప్కి చేయండి, మెసేజ్ చేయండి. కాల్స్ ఒకవేళ లిఫ్ట్ చేయకుండా దయచేసి దయచేసి ఏమీ అనుకోవద్దు. Please message in WhatsApp, I will reply you in WhatsApp chats. ప్రార్థన చేసిన వారందరి జీవితాల్లో దేవుడు గొప్ప విడుదలను చేస్తున్నారని, అద్భుత కార్యములు చేస్తున్నారు. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేస్తున్నాడు. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేస్తున్నారు. ఆయన చేసే కార్యములు అద్భుతములు విన్నప్పుడు కార్చిన కన్నీరంతా, చేసినటువంటి ప్రార్థన అంతా, మోకరిల్లిన మోకాల నొప్పులంతా వెళ్ళిపోతాయని నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇటు ధన్యతను దేవుడు నాకు ఇచ్చినందుకు ఆయనకు ఎంతగానో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు కూడా అనేకుల కొరకు ప్రార్థించే వారిగా ఒక ప్రార్థన పాత్రగా దేవుని ఎదుట ఉండండి. మనం ఎప్పుడైతే ఇతరుల విడుదల గురించి, ఇతరుల గురించి ప్రార్థన చేయడము ప్రారంభిస్తామో, మన గురించి మనము ప్రార్థన చేయవలసిన అవసరమే లేకుండా దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో పెడతారు. ఖచ్చితంగా ఇది మీ జీవితంలో మీరు కూడా అనుభవించుదురుగాక. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రార్థించుటకు అరణ్యంలోనికి వెళ్ళి ఉన్నారు. ఒంటరిగా తన శిష్యులను కూడా పక్కన పెట్టేసి వెళ్ళిన రోజులు ఉన్నాయి. లేదా ఒక్కొక్కసారి ఆయన కొందరిని, ఒక ముగ్గురు శిష్యులను తీసుకొని వెళ్ళిన రోజులు ఉన్నాయి. ప్రభువారే ప్రార్థనకు అంత ప్రాముఖ్యతను, అంత సాన్నిహిత్యాన్ని దేవునితో కలిగి ఉండటానికి ప్రయారిటీ ఇచ్చినప్పుడు ఇక మనం ఎంత వర ఎంత వారమండి, ఎంతటి వారమండి మనము. మనం ఎందుకు దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి క్రీస్తు వలె తండ్రితో ఎక్కువ సంబంధాన్ని కలిగి ఉండడానికి ప్రయాసపడటం లేదు? ఒకసారి ఆలోచించుకోండి. మీ రోజంతా కూడా దీవెనకరంగా ఉండాలంటే ఖచ్చితంగా మొదటి సమయమును ప్రతి ఉదయ సాయంత్రమును దేవునికి సమర్పించండి. మీ సమయమును కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిత్యము రాజువై ఉండి మా మీద పరిపాలన చేస్తున్న రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. నా కాలు జారునని అనుకున్న ప్రతిసారి ప్రభువ నీ కృప నన్ను బలపరుస్తూ ఈరోజు సజీవు లెక్కలో ప్రభు నన్ను నుంచి ప్రభువ నన్ను నీ ఊపిరిలో ఉంచుకుని నాయన, నేను నీ జ్ఞాపకంలో ఉన్నానని నిలువెల్లా ప్రభువ యేసయ్య, నా జీవితం ద్వారా మీరే మహిమ పొందండి, సాక్ష్యము పొందండి తండ్రి. మీరే మహిమ ఘనత ప్రభావములు పొందండి తండ్రి. ప్రభువా, నా నడతను, నా పడకను, నా ఆలోచనలు ఎరిగి ఉన్నవాడా ప్రభువా, నీకు ఆయాసకరమైన మార్గం నాలో ఎడల తీసివేయండి తండ్రి. ప్రభువా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా, చెవును నిర్మించిన వాడు వినకుండునా అని ప్రభువా మరి మీ వాక్యం సెలవిస్తున్నట్లుగా మీరు నా ప్రతి మాటను వింటున్నారయ్యా. నా ప్రతి ఒక్క చూపును తండ్రి యేసయ్య మీరు కనిపెడుతున్నారు ప్రభువా. నేను పాతాళంలోకి వెళ్ళినాను ప్రభువా, అక్కడను మీరు ఉన్నారన్నట్లుగా తండ్రి యేసయ్య మీకు మరుగైనది ఏది లేదు కనుక ప్రభువా నా యొక్క ఆలోచనలన్నీ మీ యొక్క దృష్టికి అంగీకారములగునట్లుగా నా బ్రతుకును మార్చండి ప్రభువా. అయ్యా నన్ను కడగండి, పవిత్రపరచండి ప్రభువా. ఈ ఉపవాస దినమున తండ్రి మరింతగా నీకు దగ్గరవుటకు, నీతో సాన్నిహిత్యముగా నేను పెంపొందించుకుంటకు, దినదినము ప్రభువా నీ సారూప్యంలోనికి మారుటకు నాకు సహాయము చేయండి తండ్రి అంటున్నాయన ప్రభువా. వారిని వారు తండ్రి యేసయ్య పశ్చాత్తాప చెందుతూ వారి యొక్క హృదయ స్థితిని పరిశీలన చేసుకుంటూ ప్రభువా వారిలోని లోటుపాట్లని తీసేయమని దీన మనసు తగ్గింపు హృదయంతో తండ్రి మీ పాద సన్నిధిని సాగిలపడిన ప్రతి బిడ్డను తండ్రి యేసయ్య ప్రేమించుచున్న దేవుడు ప్రభ, దృష్టించుచున్న దేవుడు ప్రభ, కాపాడుతున్న దేవుడు ప్రభు యేసయ్య, మా యొక్క హృదయాంతరంగములు ఎరిగిన దేవుడు ప్రభ, క్షమించండి తండ్రి, క్షమించండి తండ్రి. మరలా తండ్రి యేసయ్య మరొక అవకాశం మాకు అనుగ్రహించుండగా సద్వినియోగం చేసుకునే జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. ఈ లోకంలో తండ్రి మా పనుల్లోను మా ప్రయాసల్లోను మా దినము యొక్క తండ్రి యేసయ్య జీవితం అంతా బెత్తడని మరిచి ప్రభువా మరి బిజీ బిజీగా ఉంటూ ప్రభా నిన్ను మరిచిన క్షణాల్లో ప్రభా తండ్రి మీరు మాత్రం నన్ను మరవలేదు తండ్రి. నేను విడిచిన నన్ను విడవని దేవుడవు ప్రభువా. అయా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. నీ కృపయే నీ ప్రేమయే నన్ను కాచి కాపాడుతున్నది నాయన ప్రభువా. నన్ను క్షమించండి తండ్రి. ఇక మీదట ప్రభువా నీలో బలంగా నిలబడుటకు ప్రభువా, స్థిరముగా నిలబడుటకు బలపరచండి తండ్రి. అయ్యా మరి అప్పుల్లో ఉన్న తండ్రి యేసయ్య బిడ్డలను తండ్రి, బాధల్లో ఉన్న బిడ్డలను ప్రభా మరి దయచేసి సహాయం చేయండి నాయన తండ్రి. మరింతగా అధికమైన సామర్థ్యమును ఇచ్చి ప్రభా వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి తండ్రి. అనారోగ్యంతో బాధపడుచున్న వారు ప్రభా, మరణశయ్యపై పరుండిన వారు ఇక ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వు తండ్రి, నీకు ఇష్టమైన బ్రతుకును బ్రతుకుతానయ్యా, నాకు మరి యొక్క అవకాశం దయచేయండి తండ్రి యేసయ్య. మరి తండ్రి వారి యొక్క పాపములన్నీ ఒప్పుకుంటున్న వారిని వారి వారి మనస్సులను ప్రభు యేసయ్య ఖాళీ చేసుకుంటూ పరిశీలన చేసుకుంటున్న వారికి మరి యొక్క అవకాశం దయచేయండి అయ్యా. ముట్టండి నాయన, స్వస్థపరచండి తండ్రి. అది డాక్టర్లకు అంతు చిక్కని తండ్రి యేసయ్య మరి కఠినమైన పరిస్థితి అయినప్పటికీ పరమ వైద్యుడానికి అసాధ్యమైనది లేదు ప్రభువా. మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి తండ్రి. ప్రయాణం వారందరినీ ప్రభు యేసయ్య నీ యొక్క తండ్రి యేసయ్య కాపుదలలో ఉంచి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. ఈ రోజంతా నీ కాపుదలను దయచేయండి అయ్యా. ఆ బ్రతుకు దినములన్నీ ప్రభు ఈ విధంగా ఉదయ సాయంత్రములు నీ సన్నిధిని ధూపము నా ప్రార్థన వేస్తూ ప్రభు నీ దృష్టికి అంగీకారమైన బ్రతుకు బ్రతుకుటకు సహాయం చేయండి అయ్యా. అయ్యా మీరు ఇచ్చిన తండ్రి యేసయ్య కుటుంబ వ్యవస్థను బట్టి వందనాలు ప్రభా. భర్తలందరినీ బట్టి మీకు వందనాలు తండ్రి, భార్యలందరినీ బట్టి మీకు వందనాలు తండ్రి, కుటుంబాలు ఉన్న వారి యొక్క బిడ్డలందరినీ బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాని కుటుంబంలో పురుషులు ఈ విధంగా ఉంటారు.
నిర్దోషమైన చేతులెత్తి దేవుణ్ణి ఆరాధించు వారిగా, తమ కుటుంబంలో చక్కగా పరిపాలించుకునే వారుగా, వారు నిజాయితీ పరులుగా, ఏ యొక్క మోసము, ఏ యొక్క ఈ లోకపరమైన మాలిన్యములు అంటని వారిగా ఉంటారని సాక్ష్యం పొందుదురుగాక. కుటుంబాల్లోని స్త్రీలందరూ కూడా ప్రభా, ఇదిగో యెహోవా వలన ఆశీర్వదింపబడిన వారి కుటుంబంలోని స్త్రీలు ఈ విధంగా ప్రార్థనా పరులారై జ్ఞానంతో తన ఇంటిని కట్టుకున్న స్త్రీలుగా ఉంటారని సాక్ష్యం పొందుదురుగాక. యెహోవా వలన ఆశీర్వదింపబడిన కుటుంబంలో బిడ్డలు ఈ విధంగా తల్లిదండ్రులకు లోబడే హృదయము కలిగి నిర్దోషమైన చేతులెత్తుతూ వారి యొక్క తలాంతులతో దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుని యందు భయభక్తులు గల బిడ్డల వలె, తల్లిదండ్రులకు లోబడి బిడ్డల వలె, ప్రేమించే బిడ్డల వలె క్రమశిక్షణ కలిగి ఉంటారని సాక్ష్యం పొందుదురుగాక. అయ్యా అయ్యా మాకిచ్చిన ప్రతి ఒక్క ఈవితో నిన్ను మహిమపరచాలి తండ్రి, నిన్ను ఘనపరచాలి ప్రభు. మా బ్రతుకుల ద్వారా మీకే మహిమ కలుగాలి తండ్రి యేసయ్య. ఈ విధంగా నాయన ప్రతి ఒక్కరి ఆలోచనలు మీ సన్నిధిని స్థిరపరచబడును గాక. అయా ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడపడుచున్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున పేరు పేరున ప్రభు తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాను ప్రభు. వారికి వివేచనను జ్ఞానమును దయచేసి ఎగ్జామ్స్ లో మంచి స్కోర్ సాధించి తండ్రి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబడుదురు గాక. భార్యాభర్తలు జాబ్స్ చేసుకుంటూ తండ్రి ఎంతగానో బిజీగా ఉంటూ అనేకమైన తండ్రి స్ట్రెస్ తో తండ్రి మరి కమ్యూనికేషన్ గ్యాప్ తో వారి యొద్ద ఏదైనా మిస్అండర్స్టాండింగ్ వచ్చి తండ్రి డిస్టర్బెన్స్ గా ఉన్నట్లయితే ప్రభు దయచేసి వారి యొక్క హృదయాల ప్రభ మీ ప్రేమను నింపండి తండ్రి, మీ యొక్క క్షమాగుణాన్ని నింపండి ప్రభు. డివోర్స్ వరకు వెళ్తూ కుటుంబాలు విచ్ఛిన్నమైన స్థితిలో ఉంటున్న వారి కుటుంబాలను మరలా కట్టండి తండ్రి. సీయోను కుమారి తిరిగి రమ్ము, నేను మరలా నిన్ను కట్టేదనని సెలవిచ్చిన తండ్రి నీకు అసాధ్యమైనది లేదు ప్రభు. ఆ కుటుంబాలు మీ ప్రేమతో కట్టండి అయా ప్రభు. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి తండ్రి. గర్భఫలము లేని స్త్రీలకు తండ్రి గర్భఫలము దయచేయండి ప్రభువ. అయా గర్భముతో ఉన్న వారికి సుఖప్రసవం దయచేయండి. తల్లి బిడ్డలను క్షేమంగా తండ్రి యేసయ్య కాచి కాపాడండి నాయన. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు అయ్యా నీ ఆలోచనలతో ప్రభువ, నీ యొక్క కాపుదలతో ప్రభువ పొంచి ఉన్న ప్రమాదాలన్నింటినీ ప్రభువ దాటుకుంటూ నాయన నీ కృపలో వర్ధిల్లు భాగ్యం దయచేయమని, మరలా రాత్రి గృహము చేరి నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ సన్నిధిని తోడుకొని నడిపించమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.